ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకు ఇష్టమైన వారు నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారమ్మా. తీయటి శుభవార్త వినబోతున్నావు. నా మీద భక్తితోటి వీటిలో ఒక నెంబరు తాకు తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబా గారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాం, మీకు తెలిసిన గురువు గారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు అయితే ఉన్నారండి. ఈ గురువుగారు ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు ఫ్రెండ్స్. ఈ గురువుగారి దగ్గర చాలామంది చూపించుకుంటున్నారండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ధనం నిలకడ లేకపోవటం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9908224144. మీరు ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలన్నిటికీ కూడా మంచి పరిష్కారం దొరుకుతుందండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. మీరైతే బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబర్ మనసులో అనుకోండి. మీకు ఇష్టమైన వారిని మనసులో అనుకుంటూ కూడా అనుకోండి ఫ్రెండ్స్. మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఈ విధంగా చెప్తున్నారండి. మొదటి నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నువ్వు ఎవరి గురించి అయితే అనుకుంటున్నావో వారికి నీపై ఎలాంటి అభిప్రాయం ఉంది అని, నువ్వు ఎంత బాధని అనుభవిస్తున్నావో అన్నీ కూడా నీకు తెలియచేస్తానమ్మా. బాబా, ఈ బాధను నేను భరించలేకపోతున్నాను, ఏదో ఒక రూపంలో నాకు సహాయాన్ని చెయ్యండి అని అడుగుతున్నావు కదా తల్లి. చూడమ్మా, నీకు కావలసిన సహాయాన్ని తప్పకుండా నీ సాయి తండ్రి నీకు అనుగ్రహిస్తాడమ్మా. నన్ను నమ్ము తల్లి, రకరకాలుగా నీకు సహాయ సహకారాలు నా నుండి అందుతాయి తల్లి. నువ్వు నమ్మిన దాన్ని బట్టే ఎలాంటి ఫలితాన్నైనా పొందుతావు. నీపై నీ సాయి తండ్రి అనుగ్రహం పరిపూర్ణంగా ఉందమ్మా. నీకు అనేక అనేక పాపకర్మల నుండి బయటపడే మార్గం ఉంది. నీకు జీవితంలో అద్భుతం జరగాలి అంటే అది ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే భగవంతుని యొక్క పాదాలు విడిచిపెట్టవద్దమ్మా. ఇష్టదైవాన్ని ఎప్పుడూ కూడా మనసులో నిలుపుకో. అలా ఉండటం వలన నీకు నీ కుటుంబానికి అంతా మంచి జరుగుతుంది తల్లి. ఎలాంటి పొరపాటు లేకుండా నీ ఇష్టదైవాన్ని పూజిస్తూ ఉండు. ఆయనే అంతా చూసుకుంటారు. నువ్వు ఎవరి కోసమైతే ఎక్కువగా ఆలోచిస్తూ వారి కోసం దుఃఖిస్తున్నావో వారి ప్రేమని తప్పకుండా నువ్వు పొందుతావు తల్లి. ఇది నీ సాయి తండ్రి నీకు ఇస్తున్నటువంటి బహుమతి. కాకపోతే నువ్వు ప్రతిరోజు దాని గురించే ఆలోచిస్తూ మనసు పాడు చేసుకుంటూ అసలు ఇది జరుగుతుందా లేదా, మా ప్రేమను మేము పొందగలమా లేదా, ఎలాంటి ఆటంకం లేకుండా మాకు వివాహం జరుగుతుందా లేదా, లేదంటే జరగదా అనే అనుమానాలన్నీ కూడా నీ బుర్రలో ఎక్కువైపోయి మనసు స్థిమితం లేకుండా చేసుకుంటున్నావమ్మా. అంతా నా బాబా తండ్రి చూసుకుంటాడు అనే నమ్మకంతో నువ్వు ధైర్యంగా ఉండాలి తల్లి. మనసులో ఎలాంటి దుఃఖం లేకుండా నువ్వు ధైర్యంగా ఉండి మనసు ప్రశాంతత చేసుకుని నువ్వు సంతోషంగా ఉండమ్మా. నీకు అంతా మంచే జరుగుతుంది. అలాగే నువ్వు అనుకున్నటువంటి వ్యక్తిని త్వరలోనే నీకు భాగస్వామిగా పొందేటటువంటి మంచి అవకాశం కూడా నీకు రాసి ఉంది తల్లి. నిరంతరం నువ్వు చేయవలసింది ఒకటి ఉందమ్మా. అదేమిటి అంటే ప్రతి క్షణము కూడా నీ బాబా తండ్రిని ధ్యానిస్తూ ఉండు. దాని వలన నీకు సకలం చేకూరుతాయి తల్లి అని అయితే మన బాబా గారు మొదటి నెంబరు తాకిన వారి గురించి అయితే మంచి సందేశం అందించారండి. ఇప్పుడు రెండవ నెంబర్ అండి. రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు కోరుకున్నది తప్పకుండా నెరవేరుతుందమ్మా. అతి త్వరలోనే నువ్వు కోరుకున్న కోరిక తీరుతుంది. నీ కోరిక తీరిన వెంటనే నువ్వు ఎవరినైతే కోరుకున్నావో వారితో నా ద్వారకామాయిలోకి అడుగు పెడతావు. అనుకున్నవన్నీ పొందాలి అని అనుకోవటం తప్పు కాదు. కానీ దాని గురించి వచ్చే ఆటంకాలను సహనంతో ఓర్పుతోటి ఎదుర్కోవాలి తల్లి. అలాంటి సమయంలో నువ్వు సహనంగా ఎలాంటి కఠినమైన పరిస్థితులు నువ్వు ఎదుర్కోవలసి వచ్చినా సరే వాటన్నిటినీ దాటుకుని నీకంటూ ఒక పట్టుదల, ధైర్యం, అలాగే నువ్వు కోరుకున్నటువంటి పనిలో విజయం కలుగుతుంది తల్లి. ముందుగా నా మీద నమ్మకంతో ఉండాలి, నా మీద భక్తి శ్రద్ధలతో ఉండాలి. అంతేకాకుండా ఇప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం తల్లి ఇది. ఎవరిని పడితే వారిని గుడ్డిగా నమ్మి నీ మనసులో ఉన్న విషయాలన్నీ కూడా బయటపెట్టడం నీకు అంత మంచిది కాదు తల్లి. నువ్వు ఎంతో మంచి మనసు కలదానివి, ఎంతో సున్నితమైన మనసు కలదానివి. నువ్వు ఆదర్శంగా ఉండేలాగా నీ జీవితాన్ని నువ్వు తీర్చిదిద్దుకోవాలి తల్లి. నీకంటూ కొన్ని కలలు ఉన్నాయి కదా, వాటిలో ఎలాంటి తప్పు లేదు. కానీ నీలో నచ్చిన విషయం ఏమిటి అంటే తల్లి, అతి కోపం. నీకు ప్రతి చిన్న విషయానికి కూడా కోపం వచ్చేస్తుందమ్మా.
నీ మనసు మంచిదే కానీ కోపం వల్ల నువ్వు చాలా చిక్కుల్లో పడుతున్నావు. కాబట్టి ఆ కోపాన్ని నువ్వు తగ్గించుకోవాలి, లేదంటే చాలా నష్టపోతావు తల్లి. అలాగే ఈరోజు నీతో ఉన్న వారందరూ కూడా కేవలం నీ మీద ప్రేమతో ఉన్నారు అని అనుకోవటం నీ భ్రమ తల్లి. కేవలం నీ దగ్గర ఉన్న ధనం చూసి, నీ యొక్క అండదండలను చూసి వారు నీతో నటిస్తున్నారమ్మా. వారు బంధువులైనా స్నేహితులైనా సరే. అలాగే ఇంకొందరు నీ చుట్టూ చేరి నిన్ను ముంచెత్తుతారు. అలాంటి వారి గురించి కూడా నువ్వు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకో తల్లి. నీ అవసరం తీరిపోయిన తరువాత నువ్వు చేసినటువంటి మంచిని మర్చిపోయి నీకు కీడు తలపెట్టాలి అని అందరిలోనూ నిన్ను కించపరుస్తూ వాళ్ళు ఆనందిస్తారు. కానీ ఇదంతా కూడా నేను చూస్తూ ఊరుకోనమ్మా. జీవితాంతం కూడా వాళ్ళు గుణపాఠం నేర్చుకునేలాగా నేను వాళ్ళకి బుద్ధి చెబుతాను. నీవు ఇప్పుడు కాస్త సహనంగా ఉండి ఎవరు మంచి ఎవరు చెడు అని తెలుసుకుని ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఆలోచించి తీసుకో తల్లి. నీ బంగారు భవిష్యత్తుని నువ్వే చేతులారా పాడు చేసుకోకుండా ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవటం వలన నీకు చాలా అంటే చాలా మంచిది తల్లి. రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఈ విధంగా చెప్పారండి. ఇప్పుడు మూడవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీకు మానసికమైనటువంటి బాధ చాలా ఎక్కువగా ఉందమ్మా. ముందుగా నువ్వు దాని నుంచి బయటికి రా. నువ్వు దానినే ఆలోచించి ఆలోచించటం వలన నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు తల్లి. నీకు మానసికమైనటువంటి ఆరోగ్యాన్ని నీకు ప్రసాదిస్తానమ్మా. పరిస్థితులన్నిటినీ కూడా నీకు అనుకూలంగా మారుస్తాను అని ఈరోజు నీకు వాగ్దానం చేస్తున్నానమ్మా. ఎంతో విలువైనటువంటి నీ కన్నీటిని నీ కష్టాల వలన కోల్పోయావు. ఇకపై నీ జీవితంలో నీ కంటి నుండి ఆనంద బాష్పాలు మాత్రమే రావాలి తల్లి. జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది, ఇది మాత్రం సత్యం. ముందు నీ మనసుని అదుపులో ఉంచుకో అమ్మా. ముందు నీ మనసుని సాధన చేయాలి, లేకపోతే నిన్ను కీలుబొమ్మను చేసి నీతో ఆడుకుంటుంది తల్లి. నీ మనసు మీద నువ్వు దృష్టిని మార్చేటందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నావు. కాబట్టి మనసును ఆధీనంలో ఉంచుకో అమ్మా. మనసులో ఎటువంటి చింత లేకుండా ఉండు తల్లి. నువ్వు కోరుకున్నది ప్రతిదీ కూడా నీకు అందేలాగా నీ సాయి తండ్రి నీకు అనుగ్రహిస్తాడమ్మా. నీ మనసుని నిర్మలంగా ఉంచుకో, అంతా మంచే జరుగుతుందమ్మా. నీ సంకల్పం అవలీలగా ఉంటే గొప్పగా నువ్వు కోరుకున్నటువంటి కోరిక తప్పకుండా అందులో విజయం చూస్తావు తల్లి.
నిరాశ నీ జీవితానికి అడ్డుగోడలా ఉంది. దానిని తొలగించి స్వచ్ఛమైన మనసుతో విశ్వాసాన్ని పెంచుకో తల్లి. మనసులో ఎటువంటి ఆందోళన, చింత లేకుండా ఉంటే నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే నీకు మంచి భవిష్యత్ కూడా ఉందమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా సందేహంతోనే జీవిస్తూ ఉన్నావు. ముందుగా నీ జీవితం పట్ల నువ్వు అవగాహనతో ఉండు. నేను ఏదైనా సరే అనుకున్నది సాధిస్తాను అని మనసులో అనుకో అమ్మా. అందరితోనూ కూడా ఇది జరుగుతుందా లేదా, జరగదా అని ఎవరితోనూ కూడా డిస్కషన్ పెట్టవద్దు తల్లి. ప్రతి ప్రయత్నము కూడా నీదే కదమ్మా. కాబట్టి వచ్చే ఫలితం కూడా నీకే వస్తుంది తల్లి. వచ్చిన ఆనందం కూడా నీకే చెందుతుంది. ధనం కూడా నీకే చెందుతుంది తల్లి. ప్రతి క్షణము కూడా నీ పక్కనే ఉండి నువ్వు వేసే ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా వేయించటం నా బాధ్యత తల్లి. కాబట్టి నువ్వు శ్రద్ధ సబూరితో ఆనందంగా ఉండు తల్లి. నీకు అంతా మంచే జరుగుతుంది అని అయితే మన బాబా గారు మూడవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, మరి మన బాబా గారు అందించిన ఈ సందేశం నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.